Hello guys, welcome back to the video. ఈరోజు మనం స్టార్ హీరో vijay thalapathy నటిస్తున్న న్యూ మూవీ జననాయగన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start the video. వీడియోలోనికి వెళ్ళడానికి ముందు ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. thalapathy vijay చివరి చిత్రం జననాయగన్ నుంచి క్రేజీ అప్డేట్ వచ్చింది. నేడు మార్చి 24న జననాయగన్ కొత్త విడుదల తేదీని ప్రకటిస్తూ పోస్టర్ని రిలీజ్ చేశారు మేకర్స్. పొంగల్ 9/1/2026 సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా థియేటర్లోకి రానున్నట్లు ప్రకటించారు. అయితే ఈ సినిమా ముందట్లో అక్టోబర్ 2025లో విడుదల కావాల్సి ఉంది. కానీ ఈ సినిమా షూటింగ్ కొంత గ్యాప్ అవ్వడంతో మేకర్స్ కొత్త రిలీజ్ డేట్ను అనౌన్స్ చేశారు. జననాయగన్ కొత్త పోస్టర్ అభిమానులకు ఆకట్టుకుంది. ఇందులో vijay లుక్కి ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. తమిళనాడు ఎన్నికల ఓటింగ్కి ముందు జననాయగన్ పై భారీ అంచనాలు నెలకొల్పాయి. జననాయగన్ సినిమాతో vijay భారీ సందేశం ఇవ్వనున్నట్లు తెలిసింది. పొలిటికల్ థ్రిల్లర్ నేపథ్యంలో సామాజిక కథ కథనాలతో రూపొందుతున్న ఈ సినిమా vijayకి జోడీగా స్టార్ హీరోయిన్ అయిన పూజా హెగ్డే నటిస్తున్నట్లు తెలిసింది. ఈ మూవీని కేవీఎన్ ప్రొడక్షన్ భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. అనిరుద్దీన్ సంగీతం అందిస్తున్నట్లు తెలిసింది. మరియు ఈ మూవీ నుంచి మరిన్ని అప్డేట్స్ రాబోతున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ని కమెంట్లో తెలియచేయండి.